ఈ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
గ్లోబల్ సమ్మిట్లో ప్రధాని మోదీ ప్రసంగం. విద్యార్థులతో కలిసి సీఎం చంద్రబాబు, లోకేష్ భోజనం. దావోస్ పెట్టుబడులు ఫైనల్ కాదు, డిప్యూటీ సీఎం భట్టి సంచలన వ్యాఖ్యలు. సార్ ఓ డైలాగ్ చెప్పండి. క్లాస్లోకి పవన్ రాకతో విద్యార్థుల్లో జోష్. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ఈరోజు జర్మనీలోని స్టట్గార్ట్లో జరిగిన న్యూస్ నైన్ గ్లోబల్ సమ్మిట్లో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రసంగించారు. సభను ఉద్దేశించి ప్రధాని మోదీ మాట్లాడుతూ ఈ శిఖరాగ్ర సమావేశంలో ఇండో జర్మన్ భాగస్వామ్యానికి కొత్త అధ్యయనానికి అదనమని అన్నారు. ప్రధానమంత్రి నేటి సమాచార యుగంలో జర్మనీ మరియు జర్మన్ ప్రజలతో మన సమకూర్చడానికి భారతదేశం నుంచి ఒక మీడియా గ్రూప్ ప్రయత్నిస్తున్నందున నేను సంతోషిస్తున్నాను. ఇది జర్మనీ మరియు జర్మనీ ప్రజలను అర్థం చేసుకోవడానికి భారతదేశ ప్రజలకు ఒక వేదికగా అందిస్తుందని తెలిపారు.
देवी और सज्जनों, इंडो जर्मन पार्टनरशिप में आज एक नया अध्याय जुड़ रहा है। भारत के टीवी नाइन ने फ्राउ एफ बे स्टुटगार्ट और बाडेन व्यूर्टेमबर्ग के साथ जर्मनी में ये समिट आयोजित की है। मुझे खुशी है कि भारत का एक मीडिया समूह आज के इंफॉर्मेशन युग में जर्मनी और जर्मन लोगों के साथ कनेक्ट करने का प्रयास कर रहा है। इससे भारत के लोगों को भी जर्मनी और जर्मनी के लोगों।
ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజున శనివారం తల్లిదండ్రులు ఉపాధ్యాయ మెగా సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాలలో కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. పాఠశాల ప్రాంగణాన్ని పరిశీలించారు. అనంతరం విద్యార్థులతో కలిసి సీఎం భోజనం చేశారు. వారితో కొద్దిసేపు ముచ్చటించారు.
సరే, అందుకేమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం, మీ ఇంట్లో వాళ్ళ జీవితాలు కూడా మారుతాయి. తీసుకోమ్మా.
బాగా పాపులర్ అయ్యాడు. ఆయన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వైజర్గా పెట్టి స్టూడెంట్స్లో విలువలు ఏ విధంగా పెంచాలనో దానికి ప్రత్యేకంగా అప్పచెప్పాం. క్యాబినెట్ ర్యాంక్ కూడా ఇచ్చాం. మీరు చెప్పింది చాలా మంచి పాయింట్. అది కౌన్సిలింగ్ కూడా అవసరమైతే సమాజంలో విలువలతో కలిసి ముందుకు పోయే వ్యక్తులు ఉంటారు, వాళ్ళను కూడా ఐడెంటిఫై చేద్దాం. ఆ స్కూల్లో కూడా పెడదాం. ఎక్కడికక్కడ పెట్టి ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటే మనకుండే వారసత్వ సంపద భవిష్యత్తుకి అందజేసే పరిస్థితి వస్తుంది. తప్పకుండా చేస్తా అని చెప్పి నేను మీకు హామీ ఇస్తున్నా. Will do it. Thank you. Thank you Koteswararao.
Thank you very much sir.
Thank you Koteswararao.
కడప మున్సిపల్ కార్పొరేషన్ హైస్కూల్లో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో శనివారం మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కార్యక్రమం నిర్వహించారు. దీనికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాఠశాలలోని తరగతులను పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. పవన్ను చూసి విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. కేరింతలు కొడుతూ ఆయన వద్ద ఆటోగ్రాఫ్ తీసుకున్నారు.
ఇబ్బందిగా ఉంది అంటే నరేగా ఫండ్స్ ముందుగా నీటికి చాలా తీవ్రమైన సమస్య కాబట్టి ముందుగా మేడం అడిగిన దానికి నేను సమాధానం చెప్తా ఉన్నాను. జాతీయ ఉపాధి హామీ కిందకు వచ్చే నరేగా ఫండ్స్ కూడా ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేవలం పట్టణాల్లో కాదు గ్రామాల్లోనే దీన్ని నిర్దేశించబడింది, వాటి వరకే పరిమితం చేయాలి. పట్టణాలకు వచ్చేటప్పటికి అమృత్ స్కీమ్ కింద బలమైన అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా దాన్ని పరిశీలిస్తాం. అలాగే మీరు చెప్తున్నప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చారు ఇక్కడి నుంచి, ముఖ్యంగా వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి. ఎవరు ఎక్కడి నుంచి వచ్చారని కాదు కానీ ఎంత చేసుకున్నారనేది ముఖ్యం. ఎందుకంటే దేశాన్ని అంతా ఒకలా చూడాలి, రాష్ట్రాన్ని అంతా ఒకేలా చూడాలి. అంటే మీ దృష్టికి, మేడం దృష్టికి తీసుకొస్తుంది. ఉదాహరణకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో నేను ఉద్దానం సమస్యను బయటికి తీసుకొస్తే ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు ముఖ్యమంత్రి, అరవై ఒక్క కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఆ రోజున చేసి ఆ ఉద్దానం ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లారు.
స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ గేమ్స్ రాష్ట్ర స్థాయి కరాటే ఫైనల్ పోటీలో అండర్ సెవెంటీన్ బాలికల విభాగంలో ప్రథమ స్థానం పొంది గోల్డ్ మెడల్ సాధించిన గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ యాభై ఐదవ డివిజన్ భీమారం ప్రాంతానికి చెందిన బక్కెర శ్రీహరిని నేడు మణికొండలో రాష్ట్ర IT communication శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు మరియు Wardhannapet M L A K R Nagaraju gold medal మెడలో వేసి ప్రశంసాపత్రం అందజేసి అభినందించారు. అనంతరం మంత్రి శ్రీధర్బాబు, ఎమ్మెల్యే నాగరాజు విద్యార్థిని తల్లిదండ్రులను అభినందించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ అర్బన్ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కేఆర్ దిలీప్ రాజు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయ నిర్మాణానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా పాల్గొని భూమి పూజ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కడియం మాట్లాడుతూ ఆలయ నిర్మాణం సకాలంలో పూర్తి చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘ కుల పెద్దలు, ధర్మసాగర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుర్రపు ప్రసాద్, ధర్మసాగర్ మాజీ సర్పంచ్ ఎర్రబెల్లి శరత్, రాష్ట్ర గోపా ఆర్గనైజింగ్ సెక్రటరీ ముంజా వెంకటరాజ్యం గౌడ్, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జాగ్రత్త. అనేకదంతం భక్తానామేకదంతం ఉపాస్మహే దేవేం వాచమజయంత విశాల్ దేవేం వాచమజయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి స్థానో మంత్రేషు మూర్ధన్వానాం ఏవంగర విశేషణ విష్టాయ శ్రీమాన్ శివతు గోత్రో భోస్యాం
పెట్టింది అందరూ పేరు కాదు.
ఇంకా గోత్రో భోస్య యజమానస నామధేస్య కడియం శ్రీహరి నామధేస్య సహధర్మపత్ని యజమానస్యాహం అస్మాకం సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమస్థైర్య విజయ అభయాయు ఆరోగ్య ఐశ్వర్య ఐశ్వర్యఇష్ట మనోవాంఛ పరపురుషార్థ సిద్ధార్థం గౌరీ గణాది శ్రీ రేణుకాయలమ్మ దేవతాభ్యో నమో నమః. వాస్తోష్పతి ప్రతియాని యస్మానుస్తా విశ్వ అనమివో భవానః యత్మే ప్రసన్నో దిశం జనే ఏదిపదేశం చతుష్పతి వాస్తుపురుష దేవతాభ్యో నమః. జగన్మాతా జగజ్జనని అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్యం సిద్ధార్థం భిక్షాందేహి. సార్తోటి ఎంతమంది వరిష్ఠులు వాళ్ళకి కట్టండి. ఓం నమోస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ రేణుకల్లమ్మ దేవతాభ్యో గడ్డపారియండి. రేణుకల్లమ్మ దేవతాభ్యో నమో నమః. అస్తు భగవన్ విశ్వేశ్వర నమో నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమన్యముతదే శివే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతదే నమః. యాతాయ శివతమా శివం భవతి శివాశర శివాశరవ్యాయ తవతనయా రుద్రముడియ యాతే తర్వాత తర్వాత చెప్తా. యాతే రుద్ర శివాతనూరు ఘోర పాపకాశిని తయానుస్తన వాచంతమయ.
మన పెద్ద మనిషి ఎవరు?
సరే
నువ్వు అది వేరే వాళ్ళకి
ఇవి ఈ బాగులకి ఇచ్చేయి, పట్టుకు పెట్టు.
వాళ్ళకి ఇచ్చే. నువ్వు పట్టుకో గడప. ఇట్లా లుంగి పై కట్టు, లుంగి పై కట్టే.
కట్టద్దు.
కానీ నువ్వే నువ్వే
ఒక అమ్మవారి మంచిగా నమస్కారం చేసుకో. ఒక ఐదు సార్లు వేయండి. ఓం వాస్తోష్పతి ప్రతియాని స్మానుస్తా విశ్వ అనమేవో భవాన ఇట్లను అనమేవో భవాన యత్మే ప్రతన్నో. సార్ ఏమయ్యా కొబ్బరికాయలు తీసుకురండి, ఇక్కడ పెట్టండి. ఒక ఐదుగురు కొడతారు.
ఆ,
ఆ మట్టి తీసి ఇగో ఇటు ముఖాన్ని
ఆ పార ఆ పారది పారది
అదే ఆ మట్టి చేతుడు తీయండి, చేతుడు చేతుడు తీయక్క
చే చే బయట.
ఐదు సార్లు వేయండి. నెక్స్ట్ ఇంకొకరు రండి, రవీందర్ గారు వేయండి. మీరు వేసిన తర్వాత సార్ ఇస్తారు. ఆగు ఆగు ఆగు, కొంచెం జరగండి.
ఓకే ఓకే.
మళ్ళీ ఒక ఐదు సార్లు వేయండి. మంచిగా అమ్మవారు మంచిగా నమస్కారం చేసుకుని కొట్టు. ఓం వాస్తోష్పతి ప్రతియాని స్మానుస్తా విశ్వ అనమేవో భవానః యత్మే ప్రసన్నాదిశం చరే ఏదిపదేశం చతుష్పతి వాస్తుపురుష దేవతాభ్యో నమో నమః.
కత్తులు కత్తులు కోసుకుపోతాయి. సంచి చెప్ప.
ఐదు సార్లు వేసినాక మట్టటి. ఓం హిరణ్యవర్ణాం మరణేం సువర్ణరక్తాశ్రజాం చంద్రామిరణ్మహీం లక్ష్మీం జాత వేదో మమ హవా తాం హవా జాత వేదో లక్ష్మీమనపగామినే యస్యామిరణ్యం విందేహం కామశం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధియం శ్రియం దేవేముపక్వైతే శ్రీర్మా దేవి జుస్తాం తాం సోస్మితాం హిరణ్య ప్రాకార మార్ధ్వాం జలంతేం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తాం యోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాతాం యశాజలంతీం శ్రియం లోకే దేవష్టాముదారాం ఆర్ద్రాం యక్రినివిష్టం శివన్నామేమమాలినీం సూర్యామిరణ్మహీం లక్ష్మీం జాత వేదో మమ హవా తాం హవా జాత వేదో లక్ష్మీమనపగామినీః యస్యామిరణ్యం విందేహం కామశం పురుషానహం అశ్వ.
చంద్రబాబు అధికారానికి ముందు ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత మరో మాట మాట్లాడడం అలవాటనని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కురసాల కన్నబాబు మండిపడ్డారు. శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రైతులను సెంట్రల్ జైల్లో పెట్టిన చరిత్ర చంద్రబాబుదన్నారు. చంద్రబాబు సర్కార్ అనుకూలంగా ఒక మీడియా మార్గమైన ప్రచారం చేస్తుందని ఆయన దుయ్యబట్టారు.
డెబ్బై ఎకరాల ప్రభుత్వ భూమిని ఉచితంగానే ఇచ్చాడు. ఈ దేశంలో చాలా అరుదుగా జరుగుతాయి ఇలాంటి సంఘటనలు, ఉచితంగా భూములు ఇవ్వడం అనేది. కానీ కట్టబెట్టారు. మళ్ళీ దివీస్ని తీసుకొచ్చారు. దివీస్కి ఒక ఐదు వందల ఐదు ఎకరాలు ఇచ్చారు. ఇచ్చి ఎవరైతే ఇది కుదరదని పెద్ద ఎత్తున గొడవ చేశాడో అదే పెద్ద మనిషి, అదే సీఎం వన్ సైడెడ్గా రైతులకు వ్యతిరేకంగా పనిచేసి కార్పొరేట్ కంపెనీలకి కొమ్ము కాసిన చరిత్ర కాకినాడ ఎస్సీజెడ్ది. అది అయిపోయిన తర్వాత ఆ దశలో రెండు వేల పద్దెనిమిదిలో గౌరవ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు, ప్రతిపక్ష నాయకుడు, ఆనాటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చి పాదయాత్ర చేస్తున్న సందర్భంగా పిఠాపురంలో ఒక హామీ ఇచ్చారు. ఏమని హామీ ఇచ్చారు? మేము అధికారంలోకి వస్తే ఒక కమిటీ వేసి మీ రైతులు ఏవైతే భూములు ఉన్నాయో ఆ భూముల్ని మీకు అప్పగిస్తాం. మీ
వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన హయాంలో విద్యారంగంలో ఎన్నో సంస్కరణలు తెచ్చారని, మధ్యాహ్న భోజనం దగ్గర నుంచి స్కూల్ బ్యాగ్ వరకు అన్నింటినీ అభివృద్ధి చేశారని మాజీ మంత్రి మెరుగు నాగార్జున గుర్తు చేశారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యాలయంలో శనివారం మెరుగు నాగార్జున మీడియాతో మాట్లాడారు.
ఎవరిని దగా చేయటానికి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విద్యా వ్యాప్తిని, విద్యను పుంతలు తొక్కించాలని ఒక గొప్ప ఉద్దేశంతో నాడు నేడు అనే కార్యక్రమం కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, సిబిఎస్ఈ సిలబస్ కానీ, ఐబీ వైపు వైపు అడుగులు వేయటం కానీ, లేకపోతే టోఫెల్ కానీ, సబ్జెక్ట్ టీచర్స్ కాన్సెప్ట్ కానీ, తరగతి గదుల్లో ఆరవ తరగతి నుంచి ఇంటరాక్టివ్ ప్లాట్ఫామ్ ప్యానల్ సిస్టాన్ని కానీ, లేకపోతే ఎనిమిదవ తరగతిలో మరి ట్యాబ్ల పంపిణీ కానీ అసలు కొత్త విధానం విద్యా కానుక మెనూలో అయితే రోజుకొక ఐటమ్, రోజుకొక టైం టేబుల్ లాగా గోరుముద్దనిచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల పిల్లల యొక్క ఆరోగ్యంతో పాటు చదువులమ్మ తల్లి ఓలలాడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పనిచేస్తే.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకులోని సినీ నటి మీనాక్షి చౌదరి సందడి చేశారు. పట్టణంలోని వేల్పూర్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఓ వస్త్ర దుకాణాన్ని ఆమె ప్రారంభించారు. అనంతరం డిజైనర్ వస్త్రాలను ఆవిష్కరించారు. ఆమెను చూసేందుకు అభిమానులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
చాలా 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 హ్యాపీగా ఉన్నాను అండ్ చాలా గ్రేట్ఫుల్గా ఉన్నాను. సో ఫ్యూచర్ మూవీస్ అన్ని సంక్రాంతికి ఒక సినిమా ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న మూవీ రిలీజ్ అవుతుంది. అండ్ మళ్ళీ I have two more projects, కానీ ప్రొడక్షన్ హౌస్ అఫీషియలీ అనౌన్స్ చేస్తే I can tell. But twenty twenty five కూడా ఒక మంచి స్క్రిప్ట్స్తో, మంచి ప్రాజెక్ట్స్, మంచి టీమ్తో I'm excited to be coming and hopefully you will be entertained. నాకు స్పోర్ట్స్ చాలా ఇష్టం. సో ఇప్పుడు దాకా I haven't had a chance ఒక స్పోర్ట్ క్యారెక్టర్ ప్లే చేయడానికి, so I'm waiting for that. కానీ I think yeah that's that's one all colleagues are working, ఎందుకంటే ఒక heroine cannot be in hundred films, <laughs> you have to have others. నాకు కూడా రెస్ట్ కావాలి and they also need rest. Audience కి కూడా బోర్ కొట్టేసింది. So I think it's great we have multiple people doing different roles, different characters. మీకు కూడా ఒక you know rest చేయాలి ఒక సేమ్ ఫేస్ తో, I think. So ఇది ఒక మంచి విషయం, అంటే we have so many people, heroes, multiple heroes, అలాగే మల్టిపుల్ హీరోయిన్.
మైదుకూరు సినీ నటి అనసూయ భరద్వాజ్ వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో సందడి చేశారు. ఓ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చిన ఆమెను చూసేందుకు అభిమానులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. షాపింగ్ మాల్ వద్ద అనసూయ అభిమానులకు అభివాదం చేస్తూ సందడి చేశారు. గ్లోబల్ సమ్మిట్లో ప్రధాని మోదీ ప్రసంగం. విద్యార్థులతో కలిసి సీఎం చంద్రబాబు, లోకేష్ భోజనం. దావోస్ పెట్టుబడులు ఫైనల్ కాదు, డిప్యూటీ సీఎం భట్టి సంచలన వ్యాఖ్యలు. సార్ ఓ డైలాగ్ చెప్పండి. క్లాస్లోకి పవన్ రాకతో విద్యార్థుల్లో జోష్.
ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ నైన్ న్యూస్.